ఫ్రెండ్స్ అందరికీ ప్రజెంట్ అయితే భామిని మండలం లివిరి విలేజ్ వంశధార నది వద్ద అయితే మనం ఉన్నాం. చూడండి, ఈ యొక్క వంశధార నది వాటరు ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఈ నదికి ఆనుకొని ఉన్న ప్రతి ఒక్క గ్రామ ప్రజలు కూడా ఈ యొక్క వాటర్ని తాగుతారు. ఇలానే తాగుతారు, శుద్ధి చేయడం కూడా ఉండదు. అంటే అంత ఫిల్టర్, అంత పవిత్రంగా ఉంటుంది వాటర్. ఈ యొక్క గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ యొక్క వాటర్ని తాగుతారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క వంశధార నది అనేది నియమ పర్వతాల్లోని ఒడిశా రాష్ట్రంలో పుట్టి అక్కడ నుండి సుమారు 230 కిలోమీటర్లు దూరంతో కళింగపట్నం దగ్గర ఈ యొక్క వాటర్ అయితే ఈ సముద్రంలో కలుస్తుంది. అలాగే ఈ యొక్క వంశధార నది పైన సుమారు ఒక 6 వంతెనల వరకు అయితే నిర్మించారు. అందులో గుడారి దగ్గర ఒక వంతెన అయితే ఉంది. అక్కడ నీరు స్టాక్ ఉంటుంది. అక్కడ నుండి పొలాలకు వెళ్ళడం, అక్కడ ఎక్కువ వాటర్ అయితే తర్వాత విడిచిపెట్టడం ఇలా చేస్తుంటారు. తర్వాత గునుపూరు దగ్గర ఒక వంతెన అయితే ఉంది. అక్కడ వాటర్ స్టాక్ లేకుండా మామూలు వాహనాలు వెళ్ళి రావడానికి అయితే గునుపూరు దగ్గర ఉంది. తర్వాత ఇక్కడ నుండి నివగం నుండి మాతల దగ్గర ఒక వంతెన అయితే ఉంది. అక్కడ తర్వాత అది అయిన తర్వాత మీ అందరికీ తెలిసిందే, హిరమండలం గొట్ట బ్యారేజ్. అక్కడ పెద్ద బ్యారేజ్ అది. అక్కడ వాటర్ స్టాక్ ఉంటుంది. రైతులకు అవసరమైన వాటర్ విడిచిపెట్టడం, తర్వాత అక్కడ స్టాక్ ఉంచడం అలా జరుగుతుంది హిరమండలం గొట్ట బ్యారేజ్ దగ్గర. తర్వాత దాని తర్వాత మడపం దగ్గర ఒక పెద్ద హైవే మీ అందరికీ తెలిసిందే. అక్కడ నీరు స్టాక్ ఉండదు, వాహనాలు వెళ్ళి రావడానికే ఉంటుంది ఈ యొక్క నది పైన. తర్వాత అక్కడ గారా to వంతమాలం అక్కడ ఒకటి వంతెన ఏర్పడి ఉంది. అది ఇంకా పని అయితే అవుతుంది, వంతెన అయితే పూర్తి కాలేదు. తర్వాత దాటించి అయితే కళింగపట్నం ఉంది. ఆ కళింగపట్నం దగ్గర మీ అందరికీ తెలిసిందే, ఈ యొక్క నది అనేది సముద్రంలో కలుస్తుంది. అయితే ఇప్పుడు ముఖ్యంగా మ్యాటర్ ఏంటంటే ఈ ప్రాజెక్టులు వంతెనలతో పాటు ఇప్పుడు ఎక్స్ట్రాగా ఒరిస్సా గవర్నమెంట్ అయితే ఒక వంతెన అయితే ఏర్పాటు చేయబోతుంది. అది ఇక్కడ ఉంది కదా బొత్తవ గ్రామానికి అలాగే ఇక్కడ లివిరి విలేజ్కి ఆనుకొని ఒక వంతెన సుమారు 460 మీటర్ల దూరంతో ఒక వంతెన అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇది అంతా మన మండల వాసులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు వరకు మన భామిని మండలంలో ఉండే ప్రజలందరూ కూడా ఒరిస్సా వెళ్ళాలంటే అటు గునుపూరు నుండి అలా వెళ్ళడం, లేకపోతే ఇక్కడ నివగం నుండి అలా ఒరిస్సా వెళ్ళడం ఇలా చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే ఈ యొక్క వంతెన ద్వారా మన మండల ప్రజలకు చాలా మేలని చెప్పాలి. ఎందుకంటే ఈ వంతెన అవ్వడం వల్ల మన మండలం డెవలప్మెంట్ జరుగుతుంది. తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉండే వాళ్ళకు అందుబాటులో ఒరిస్సా వెళ్ళి రావడానికి చాలా బాగుంటుంది. ఇది ప్రజలందరూ చాలా హర్షిస్తున్నారు. ఇక్కడ ఉండే ప్రజలు అలాగే మా మండల ప్రజలు చాలా సంతోషకరమైన విషయం. మొత్తానికైతే త్వరగా ఈ యొక్క ప్రాజెక్ట్ అయ్యి ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చి ప్రజలందరూ బాగుండాలి, ఈ యొక్క మండలం బేగి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది మన్యం ప్రాంతం, ఈ మన్యం జిల్లా మీ అందరికీ తెలిసిందే. మొన్న ప్రకటించినప్పటి నుండి ఇక్కడ అప్పుడు డెవలప్మెంట్ లేదు, ఇప్పుడు లేదు. ఈ ప్రాజెక్టు వల్ల అయినా ఈ యొక్క భామిని మండలం బాగా అభివృద్ధి చెంది ముందుకెళ్తే బాగుందని నా అభిప్రాయం. త్వరగా ఈ యొక్క వంతెన పూర్తయ్యి మా యొక్క మండల ప్రజలకు మేలు జరగాలి. వీటితో పాటు ఇంకా మన భామిని మండలంలో ఇంజనీరింగ్ కాలేజీలు అయినా, ఏదో ఒక ఫ్యాక్టరీలు అయినా ఇవైనా ఉంటే మన మండల వాసులకు బాగుంటుంది. అధికారులు అలాగే ఇక భామిని మండల ప్రజలు కూడా ఆలోచించి వీటితో పాటు మన మండలానికి ఇంకా ప్రతి ఒక్క ఫ్యాక్టరీలు అయినా, ఇంజనీరింగ్ కాలేజీలు అయినా ఇలా వస్తే మన మండలం బేగ అభివృద్ధి చెందుతుంది. వీటిపై దృష్టి పెట్టి ఇవి కూడా జరిగే విధంగా చూడండి. ఈ ప్రాజెక్టు ఎంత వేగం అయితే అంత వేగం మన మండలం కూడా అభివృద్ధి చెందుతుందని ప్రజలందరూ అంటున్నారు. త్వరగా ఈ యొక్క ప్రాజెక్ట్ అవ్వాలి, మన మండలం అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, thank you all.